హాయ్, నమస్తే, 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 నమస్తే. ఇక్కడ మనం ఎన్నో విషయాలు మాట్లాడుకుందాం. హాయ్, జరుగుతున్న సంఘటనల గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఇలా ఇది మనది తెలిసిందే కదా, ఈ విషయాన్ని. మిర్రర్ ఎఫెక్ట్ వచ్చిందా చూస్తారు కదా. అయితే ఇలా ఏముంది, ఇది చాలా విషయాలు మనం ఏ విషయాన్ని మాట్లాడుకున్నా కానీ మనకు చాలా వరకు. హాయ్, నమస్తే. హాయ్, నమస్తే. హాయ్, హాయ్, నమస్తే బ్రో, నమస్తే బ్రో. Comment please. ఎక్కడ నుంచి మీరు లైవ్లోకి వచ్చారు? ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఎటువంటి అంటే చెడు కార్యక్రమాలు నడుస్తున్నాయి అనే విషయంలో కామెంట్ చేస్తే దాని గురించి ఎలాబరేట్ చేసుకుందాం. ప్రజా సమస్యల పట్ల పోరాడే ప్రయత్నం చేద్దాం. హాయ్, నమస్తే. Welcome to live chat. Reminder to guard privacy and abide our community guidelines. Okay, ఇకపోతే ఇక్కడ మనం కొన్ని విషయాలను మాట్లాడుకుందాం. ఏంటంటే అధ్యయనాలు ఇవన్నీ ఒక పక్కన పెడితే ఇక్కడ నూతన రాష్ట్రాల ఏర్పాటు సరిహద్దుల గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఒక హాయ్, నమస్తే. ఇక్కడ మనం నూతన రాష్ట్రాల ఏర్పాటు ప్రక్రియ అనేది పూర్తిగా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నట్టుగా మనం భావించినాం, మాట్లాడుకున్నాం. అయితే కొత్త రాష్ట్రాల ఏర్పాటు సహాయంతో సరిహద్దు మార్పు, పునర్వ్యవస్థీకరణ ఇవన్నీ కూడా రాజ్యసభ, లోక్సభ బిల్లులు పెట్టాలని ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంత వాళ్ళకు ఖచ్చితంగా తెలుస్తుంది. మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత హాయ్, నమస్తే, దండం మన రామేశ్వరరావు గారు, నమస్తే.
చెప్పండి, తెలంగాణ రాష్ట్రానికి ఈ దుస్థితి రావడానికి పరిస్థితులు, కారణాలు ఏంటిది? విజయవాడ నుంచా మీరు? సంతోషం అండి. మీరు చాలా రామేశ్వర, మీ బిజినెస్ ఏంటండి? వ్యాపారం ఏం చేస్తారు? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం గురించి మీకు ఏదైనా అవగాహన ఉందా? ఆ విషయాలు మాట్లాడండి. హాయ్, నమస్తే. కాకపోతే హాయ్, విజయవాడ నుంచి మన రామ శ్రీనివాసరావు గారు. రామ శ్రీనివాసరావు పేరు చాలా కొత్తగా ఉంది. అది మళ్ళీ బి అనేది ఇనిషియల్ అయి ఉంటుంది, అది ఒప్పుకోవచ్చు. రామ శ్రీనివాసరావు, రాముడు శ్రీనివాసుడు ఇద్దరు కలిసినటువంటి ఒక వ్యక్తి మన కాంటాక్ట్ లైవ్లోకి వచ్చిండు. ఆంధ్రలో ఏం జరుగుతున్నాయి సంఘటనలు అనేవి. Pujari sir, okay, thank you, నమస్తే పూజారి గారు. అంటే వెరీ రెస్పెక్టబుల్ పర్సన్. మీరు ఈ క్రిస్టియన్ మత ప్రచారాన్ని ఏ విధంగా చూస్తున్నారు పూజారి గారు? అది తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రలో కావచ్చు. నమస్తే అండి. క్రిస్టియన్ మతాన్ని పరిచయం చేసే hi Telugu voice of life. Hi అండి Narahari, how are you? Happy with so many good things today, not just news but same motivational things to share with you a few moments. తప్పకుండా బ్రదర్, మీరు ఏదైనా షేర్ చేయొచ్చు ఖచ్చితంగా. మీరు సెంటెన్స్ అనేది కొంచెం తగ్గించి చెప్తుండండి, మనం మాట్లాడదాం. తెలంగాణ రాష్ట్రం గురించా, ఆంధ్ర రాష్ట్రం గురించా, మోటివేషనల్ స్పీచ్ సంబంధించిందా, అది ఎంతవరకు చేరాలో అంతవరకు చేర్పించే ప్రయత్నం చేద్దాం. Good morning. మీ పేరు చెప్పలేదు. వాటి సంగతి నాకు తెలియదు సార్. ఓకే అండి, భయపడొద్దు. మత ప్రచారాన్ని ఎవరు చేసినా అది ఏదైనా రాబోయే రోజులలో మీరు కొంచెం రామశ్రీనివాసరావు గారు భయపడుతున్నట్టుంది. మతాన్ని ప్రచారం చేయడం అంటే వాళ్ళు జ్ఞానం లేని వాళ్ళే ప్రచారం చేస్తారు. దాని గురించి తెలిసిన వాడు ఒకడు ప్రచారం చేయడు, ఏదో ఒక స్వార్థం కోసం ప్రచారం చేస్తుంటాడు అన్నట్టు. వానికే గొప్ప, వాని దగ్గర 10 కార్లు బంగ్లాలు ఉంటే ఎవరికి ఏడు, కానీ ఇది పుట్టుపుణ్యానికి వచ్చిందని జనాన్ని మభ్యపెట్టి డబ్బుల కోసం లాగే ప్రయత్నం అంతే. వాళ్ళని ఎట్టి పరిస్థితుల నమ్మొద్దు, ప్రోత్సహించకూడదు. హాయ్, నమస్తే. మన తెలుగు వాయిస్ ఆఫ్ లైఫ్ బ్రదర్తోనే మాట్లాడొచ్చు. ఎస్, అది ఇట్లా ఉండాలి మీరు. ఏంటంటే నేను నా ఫేస్ కనపడుతుంది, నా డీటెయిల్స్ కనపడుతున్నాయి, అయినా సరే నేను లైవ్లో చెప్పగలుగుతున్నా. మీరు ఇట్లా చెప్పగలగాలి. భయపడొద్దు. భయపడి వాని మతం ఇది, ఏ మతం లేదు, దైవశక్తిని మించింది ఏది లేదు. ఓకే, మన తెలుగు వాయిస్ ఆఫ్ లైఫ్లా ఏం మాట్లాడుతున్నాడు అనేది చూద్దాం. Why are all the Hindus joining the Christians as well as the Christian? What is happening there?
Join our religion, they say that our God is great, they get disturbed and join their religion. దీనికి ప్రధాన కారణం ఉంది బ్రదర్. ఎట్లా అంటే క్రిస్టియన్ మతం అనేది ఇప్పుడు హిందూ మతంలో కొన్ని అంటరాని తలాలు ఇట్లాంటివి వెనకబాటు తనంతో ఉన్న ప్రజలని వాళ్ళు మభ్యపెట్టి మోసం చేస్తున్నారు. అదే ప్రక్రియ దేవుడు అందరికీ ఉన్నాడు అని వాళ్ళకి చెప్పేసరికి వీళ్ళకు అట్రాక్ట్ అవుతున్నారు. కానీ ఆ బైబిల్ అనే గ్రంథం ఏదైతే దానికి తల తోక మొండెం ఏది లేదు. నేను కొంతమందిని మాట్లాడినా, నేను ఒక 10 క్వశ్చన్లు అడిగిన. ఫర్ ఎగ్జాంపుల్ ఆదాము ఎవరో వాళ్ళిద్దరు కలిసిట పుట్టించిరంట భూమిని. అయితే వీళ్ళకు ఆదాం అని ఎవడు పెట్టిండు పేరు అని అడిగిన దాని దగ్గర ఆన్సర్ దొరకలే. According the Hindus tradition God has many points. Sneha నీ ముఖం ఓకే, ఖచ్చితంగా నా ముఖం బాగాలేదా? ఒక్క నిమిషం. According the Hindu traditional has many points are good traditional for us to each one we go to another religion then to. Okay, ఖచ్చితంగా బ్రదర్, మీ వాయిస్లో మీ కమెంట్లలో రిధం ఉంది. నీకు తెలియదు సరే స్నేహ గారు, ఈ పిచ్చి మతం గురించి నీకు తెలిస్తే ఆ స్వార్థపరులైన వాళ్ళు ఓ పుస్తకాన్ని చేతులు పట్టుకొని ఎందుకు ప్రచారం చేయాల్సిన దుస్థితి ఉంది? అంత గొప్ప దైవజ్ఞానం పొందిన వాడు ఎవడైనా రోడ్లెంట తిరగాల్సిన దుస్థితి ఎందుకుంది? ఆన్సర్ చేయి. Okay, listen to someone saying one thing, they temple ప్రవక్తో తీర్థం నారాయణ హరి. ఓకే, తప్పకుండా బ్రదర్. మనకు స్నేహ లోకం అనే ఒక లోకం అంటే ఇక్కడ కనపడుతుంది. లోకం అంటేనే ఈమె లోకంలో బతుకుతున్నట్టుంది. అయితే వాళ్ళు స్వార్థం కోసం డబ్బులు సంపాదించుకోని కోసం. శారద హాయ్, శారద గారు హాయ్ మేడం. అన్నయ్య అన్నది కాబట్టి హాయ్ సిస్టర్. విషయాలు చెప్పండి. చాలామంది చాలా మనం తెలంగాణ పరిస్థితి గురించి ఏమైనా మాట్లాడాలనుకున్నా మాట్లాడవచ్చు. మోటివేషనల్ స్పీచ్ అనేక సబ్జెక్టులు మనం డిస్కస్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చినాం. శారద గారు మీరు నాకు హాయ్ చెప్పిరు. మన స్నేహలోకం గారు లోకంలో ఎక్కడ పోయి అర్థమైతలేదు, ఆమె దగ్గర ఆన్సర్ ఉన్నట్టు. సింగిల్ మాటలో ఈ దేవుడే అంటే పిలిస్తే వచ్చేటువంటి ఆ ప్రవక్తనో దేవుడు ఒక్కడే అని చెప్పే ఆ బుద్ధి ఉన్న అతను జనాల దగ్గరికి ఎందుకు తిరుగుతున్నాడు? క్రిస్టియన్లో పుట్టిన వారు మరే దేవుడి గోస అని ప్రచారం చేయలేదు. According the Hindu tradition our Ramayana is more than their Bible than our. ఇప్పుడు మనం ఇట్లా పోల్చాల్సిన అవసరం కూడా లేదు బ్రదర్. నిజానికి ఏంటంటే రామాయణం అనేది అది ఒక ఇన్సిడెంట్, అది జరిగిన కార్యక్రమము. దేవుడు నర రూపంలో వచ్చి యుద్ధం చేసి అదొక జరిగినట్టు ఆధారాలు సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి. ఈ బైబిల్ అనే దానికి ముందు ముఖ్యంగా ఆ యేసు ఎవరు, పుట్టిండా సచిండా, ఒకవేళ సచ్చితే పుడితే ఎలా పుట్టిండు ఎలా చచ్చిండు క్లారిటీ లేదు. మళ్ళీ మూడో రోజు తిరిగి ఎలా వచ్చిండు అనేది కూడా క్లారిటీ లేదు. వాళ్ళ దగ్గర ఏది లేదు, జస్ట్ ఏదో దేవుడు సృష్టికర్త, అసలు ఈ గుర్తెరుగుడు ఏముంటుంది? గుర్తు అంటే సింబల్ కదా, మన అందరికి తెలిసిందే. గుర్తు అనే మీనింగ్ గుర్తెరగాలంటాడు. ప్రతిదీ అలా 100 బూతులు ఉన్నాయి. మొదటి నాతోని బైబిల్ గురించి మాట్లాడాలంటే 4 పదాలు మాట్లాడితే చాలు. ఆ 4 పదాలలో 400 తప్పులు ఎత్తుకోవచ్చు క్రిస్టియన్ మతం గురించి. నేను ఉన్న దాసం చెప్తున్నా కదా, అది క్రిస్టియన్ మతానికి సంబంధించింది. మేడ్ జీడీకే అన్నయ్య, గుడ్ గాడ్. ఓకే, జీడీకే అంటే ఏంటిదో బ్రదర్? మేడం చెల్లెకి ఏమి తెలియదు అనుకుంటా, ఏదో చెప్పింది. జీడీకే అనేది నాలెడ్జ్ లేదు నాకు. హాయ్. ఇకపోతే క్రిస్టియన్లో పుట్టినవాడు మడేవుడు మరెవ్వడు గోప అని ప్రచారం చేయడు. ఎందుకంటే క్రిస్టియన్లో పుట్టినవాడు ప్రచారం చేయడు, ఎల్ల పుట్టినవాడు ప్రచారం. వాడు ప్రచారం చేసే దుస్థితిలో ఉన్నాడు అంటేనే వాడు నమ్మిస్తుండు. నమ్మించేవాడే మోసం చేస్తాడు. నిన్ను నమ్మిస్తుండు అంటే నీ నుంచి ఏదో ఆశించే కదా నీకు ఏదో చెప్పేది. ఇప్పుడు నేను మీకు లైవ్లోకి వచ్చి మాట్లాడుతున్నా దేనికోసం? మీ నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఇంత సబ్జెక్టు కావాలనే ఆలోచనతోనే కదా నేను మీ ముందుకు వచ్చింది. ఇంత క్లియర్ ఉంటుంది. ఇక్కడ నా స్వార్థం ఉందా లేదా? నేను మీతో మాట్లాడుతున్నానంటేనే మీ దగ్గర ఏదో సబ్జెక్టుని ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని ఒక ఆతృత, అంటే ఇక్కడ నా స్వార్థం ఉందా లేదా? అక్కడ కూడా అంతే. ఆ క్రిస్టియన్ మతం అనే ఒక పిచ్చి పైత్యాన్ని జనానికి రుద్దే కార్యక్రమంలో వాళ్ళు వాళ్ళకున్నటువంటి పర్సనల్ సమస్యలు మీకు రుద్ది మీ మీద రుద్దే ప్రయత్నం చేస్తారు. దాన్ని మనం ఏడ ఉంచాలి, నాడ ఉంచాలి ఎవరినైనా. అయితే సమాజం ఒప్పుకున్నది ట్రూత్ అవుతుంది. Rama Srinivasarao, you are the Brahmin, you must know about traditions because you must always answer my questions why our Hindus are covering. ఇది కొంచెం ఏంటంటే బ్రాహ్మిన్స్ అయినా ఎవరైనా కానీ వాళ్ళు కొన్ని పురాతన కాలంలో మొబైల్ నెట్ అనేది చాలా ఇబ్బంది పెడుతుంది. ఇంటర్నెట్దేమో ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉండి తొమ్మిది కట్ చేసి పడేసారు. ఇంకా 2 days వరకు ఇంటర్నెట్ లేదు అనేది అర్థమైతలేదు, ఓకే, why well చాలామంది డ్రాప్ అయిపోయారు. హాయ్ బ్రదర్స్, నెట్ ప్రాబ్లం వస్తుంది. నెట్ ప్రాబ్లం రావడం వల్ల నేను మీతోని డిస్కషన్లో ఫెయిల్ అయిపోయినా. చాలా వరకు నెట్ సమస్య వచ్చింది. ఎట్లా వచ్చింది అనేది. హాయ్ హాయ్ నమస్తే. మనం భయపడతా ఉంటే ఎదుటోడు భయపెట్టిస్తాడు అనేది నిజం. అది మనం భయపెట్టడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఆడే భయపడతాడు. హాయ్ నమస్తే బ్రో, తెలుగు వాయిస్. హాయ్ నమస్తే bro, Telugu voice. Well, why was the Jesus okay in life సృష్టించిర్రు. జీసస్ మతస్థులు చెప్పే 6 మాటలకు సరైన అర్థం ఉండవు. ఏంటంటే దేవుడు అంటాడు, నిజ దేవుడు అంటాడు. ఈ దేవుడు ఎవడు, నిజ దేవుడు ఎవడు, సరే పక్కన పెట్టు. యేసు అంటాడు, ప్రభువు అంటాడు, వీళ్ళెవరు? మొస్సే అంటాడు, ఎస్ఐ అంటాడు. ఈ మొస్సే ఎవరు, ఎస్ఐ ఎవరు? ఇవన్నీ ఏంటంటే తలా తోక లేనివి అనమాట. ఇప్పుడు హిందూ గ్రంథాల ప్రకారం ఒక పేరు చెప్పారంటే ఆ ఒక వ్యక్తికి వర్తిస్తుంది. There is no God. First time of them learn this the join our religion, we will motivate you every book of our religion every week of given money as a gift. దేవుడి పేరు చెప్పమ్మను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు old CM. Okay brother, Andhra Pradesh రాష్ట్రాన్ని అప్పుల పాలు ఓల్డ్ సీఎం అనే కాదు, భారతదేశం మొత్తం అప్పుల పాలు అయింది. భారతదేశంలో సుమారుగా దేశానికి సంబంధించిన అప్పు పంచినా కానీ రాష్ట్రాలకు పంచిన అప్పు రెండు కలిపి పంచితే జనాలకు ఒక్కొక్కరికి, అంటే నాకు మీకు ఎవరికైనా, హాయ్ రెడ్డి గారు, నాకు మీకు ఎవరికైనా కానీ సుమారుగా నిత్య హలేలుయా, హాయ్ నిత్య హలేలుయా, హల్లెలూయా నిత్య. మన నిత్య గారు, మీ జీసస్ మతం ఎట్లా ఉద్భవించింది ఒక కామెంట్ చేయండి నిత్య గారు. మీ మత స్థాపన ఎలా జరిగిందని. ఏ టాపిక్ నడుస్తుంది ఇప్పుడు? ఇప్పుడు తెలంగాణ గురించి చర్చలో భాగంగా కామెంట్లను బట్టి ఆటోమేటిక్గా టాపిక్ అడ్జస్ట్ అవుతూ తెలంగాణ మీద వెళ్తుంది. మీకు హెడ్డింగ్ చూసిరు కదా రెడ్డి గారు, మీరు తెలంగాణ రాష్ట్ర బాగోగుల గురించి మాట్లాడొచ్చు, విజయవాడ ఫ్లడ్స్ గురించి, మీరు టాపిక్ ఏది లేవదీసినా దానికి సంబంధించిన క్వశ్చన్ల ఆన్సర్లు కూడా చర్చించుకుందాం. Mister Srinivasarao, let's talk according to you. Do you mean that the old chief minister has not developed the state? What all the What all this there are so many in secretariat villages volunteer. అది అంటే ఒక కోణం చూసే కోణం వేరుంటుంది. అవగాహన లోపంతోనే అన్ని విషయాలు చూసిన వానికేమో ఒక్కొక్క సీఎం ఒక డెవలప్మెంట్ చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఖాళీగా ఓడి పండాడు. అది ఆ పదవికి ఉన్న గొప్పతనం. అది ఖాళీగా వంటే వాళ్ళు జైలు పాలవుతారు. ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఏ తెలియనోడు కూడా ఏదో ఒక పని చేస్తాడు. టీ అంజయ్య అని ఉంటుండే జమాన్లా, ఆయనకేం తెలియదు, సున్నా నాలెడ్జ్తో ఆయన కూడా ఎంతో డెవలప్మెంట్ కార్యక్రమాలకు ఆద్యం అంటే పునాదులు వేసిండు. ఇదేంటంటే తెలియని వాళ్ళ ముచ్చట. రెడ్డి గారు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అనేక సంఘటనల గురించి, ఇప్పుడు హైడ్రా కావచ్చు, లేదంటే నిన్న పాడి కౌశిక్ రెడ్డి ఇలాగా ఆలం మాలవిక్, హాయ్ హాయ్ మాలవిక్ గారు, ఆలం అనేది ఇంటి పేరా?
From MSG
ఒక్క నిమిషం.